అవినీతి చేసినటువంటి వాళ్ళ ఆస్తులు జప్తు చేస్తూ ఉంది. కాళేశ్వరం ప్రాజెక్టులో ఆదాయం మించిన ఆస్తుల కేసులో గజ్వేల్ ఈఎన్సీ కాళేశ్వరం ప్రాజెక్టు కార్పొరేషన్ ఎండీగా పనిచేసిన బి హరిరామ్ ఆస్తులను జప్తు చేస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. ప్రజాపాలన ప్రభుత్వము ఇప్పుడు టూ ఇయర్స్ తర్వాత ఏదైతే చెప్పిందో వాగ్దానంలో భాగంగా ఇప్పుడు ఇప్పుడిప్పుడే బ్యూరోక్రసీ యొక్క ఆస్తులను నిషేధ జాబితాలో పెడుతుంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉన్నటువంటి ఆస్తులకు నిషేధ జాబితాలోకి పంపించింది. అదేవిధంగా మర్కుక్ మండలంలో ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది ఎకరాల వ్యవసాయ భూమితో పాటు తెలంగాణలో అన్నీ కూడా ఈయనకు చేశారు. అరెస్ట్ చేయడంతో ఆస్తుల జప్తు కోసం కోర్టులో ఏసీబీ కేసు వేసింది. దీనికి అనుమతి తీర్పు రానుంది. తీర్పు వెలువడంతో ఈ తీర్పు కూడా వచ్చింది. కాబట్టి నిషేధ జాబితాలో ఒక్కొక్కటే అవినీతి పరుల గుండెల్లో రేవంత్ ప్రభుత్వం చూపిస్తుంది.